జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పాను కదా గృహప్రవేశం అని. గృహప్రవేశానికి ముందు ఏమేం చేశాము ఏంటి అన్నది అలా కొంచెం కొంచెం తీసాను గుర్తొచ్చినప్పుడు. ఎక్కువ పనిలో పడిపోతే ఏమవుతుందంటే ఈ వీడియో తీయాలన్నది మర్చిపోతుంటాను నేను. సో మనకి ముందు తమలపాకులు అవి కావాలి కదా, సో ఇంట్లోవి మా పక్క వాళ్ళ ఇంట్లోవి అన్నీ కొన్ని కోసి శుభ్రంగా ఒక పెద్ద టబ్లో వేసి ఒక పది నిమిషాల పాటు అలాగ ఉంచేసి బాగా రెండు మూడు సార్లు కడిగి ఇలాగ ఒక బట్ట మీద ఆరపోసాను అనమాట. మొత్తం ఆకులన్నీ కొంచెం మట్టిగా ఉన్నాయి. తర్వాత వీధి గుమ్మంలో కొట్టడానికేమో ఈ ఎర్ర గుమ్మడి, పైన కట్టడానికేమో ఈ బూడిద గుమ్మడి కావాలి కదా, సో ఆ రెండు కూడా రెడీ పెట్టుకున్నాము. సో ఇలాంటివి కొన్ని చేసాము. తర్వాత ఏమో సరే మెహందీ పెట్టించుకుందాం, ఇది కూడా పెద్ద ఈవెంటే కదా, మా పెళ్ళయ్యాక మళ్ళీ మేము పీటల మీద కూర్చుంటున్నాము గృహప్రవేశం అని అని అంది స్పందన. సరే ఇద్దరం వెళ్ళి మెహందీ పెట్టించుకొచ్చాం. ఆ తర్వాత బంగారం షాప్కి వెళ్ళాం అనమాట. శ్రావణ శుక్మ శ్రావణ శుక్రవారం నాడు అయింది గృహప్రవేశం మొన్న ఒకటో తారీఖుని. సో ఎలాగా అమ్మవారి పూజ కూడా చేసుకుంటున్నాం కదా కొత్త ఇంట్లో, కొంచెం ఏమైనా బంగారం కూడా తీసుకుందాం అని అనుకున్నాము. సో ఇద్దరం తీసుకోవాలనుకుని అనుకున్నాం, కానీ టైం సరిపోలేదన్నమాట. తన బ్యాంగిల్స్ కోసం వెళ్ళాము, బ్యాంగిల్స్ ఒక జత తీసుకుంటే బాగుంటుందని. రెండు మూడు షాపులకి తిరగవలసి వచ్చింది, దాంతో టైం అయిపోయింది అనమాట. అందుకని తను ఒక్కదానికి తీసుకున్నాము బ్యాంగిల్స్ అన్నీ ఇలా ట్రై చేసి చూస్తూ ఉందన్నమాట. రెండు మూడు షాపులకి వెళ్ళవలసి వచ్చిందండి. తనది టూ సిక్స్ సైజ్ అనమాట. సో టూ ఫోర్ సైజులో అయితే కొంచెం తక్కువ వెయిట్లో మనకి బ్యాంగిల్స్ దొరుకుతున్నాయి. టూ సిక్స్ అనేటప్పటికి కొంచెం వెయిట్ పెరుగుతుంది. తనేమో కొంచెం తక్కువలో తీసుకుందాం అని అనుకుంది. అంటే మెయిన్ బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా, ఇల్లు తీసుకున్నాక మళ్ళీ బంగారాలు అవి కొనాలంటేను. సో అందువల్ల రెండు మూడు కొట్లు తిరగవలసి వచ్చింది. ఈ లోపల నేను కొంచెం ఈ నల్లపూసలు ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉన్నాను అనమాట. పోనీ గాజులకి బడ్జెట్ సరిపోతే నల్లపూసలు చూద్దాం అంది. తనకు ఉంది, బట్ కొంచెం లాంగ్ ఏదైనా తీసుకుందాం అని అనుకుంది, కానీ మాకు అది కూడా అంత పెద్ద ఫీలింగ్గా అనిపించలేదు. నేను అన్నాను ఒకటి ఎలాగా ఉంది కదమ్మా, ప్రస్తుతం గాజులకే నువ్వు ఎక్కువ మొగ్గు చూపించు అని. తర్వాత ఒక దగ్గర పోనీ నేను తీసుకుందామా అని డైమండ్ పెండెంట్స్ ఉన్న నల్లపూసలు చూశాను, కానీ అంత తీసేసుకోవాలి, ఇది తీసుకోకుండా నేను ఇంటికి వెళ్ళలేను టైప్ ఫీలింగ్ రాలేదన్నమాట. నాకు అలా అనిపిస్తేనే తీసుకుంటాను ఏదైనా సరే, అది శారీ అవని లేకపోతే గోల్డ్ అవని ఏదైనా అవని. ఒక్కొక్కసారి ఏ వద్దులే ఎందుకు ఊరికే కొండవు అని వెళ్ళిపోతాను. వెళ్ళిపోయిన తర్వాత కూడా నాకు మనసులో అదే తిరుగుతుంటే మళ్ళీ వెనక్కి వచ్చి షాప్లో తీసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అది నగలే కాదు బట్టలే కాదు ఏదైనా సరే. సో అలా అంత హెవీగా నాకు అనిపించాలి మనస్ఫూర్తిగా, అలా అయితేనే కొనుక్కుంటా ఏదైనా కూడా.
ఆ, సో ఎందుకులే ఊరికే కంగారు పడ్డాము, ముందు తినకి ఇది తీసుకుందాము స్పందనకి, తర్వాత మళ్ళీ మనం చూసుకోవచ్చు, మళ్ళీ ఇక్కడ ఇంట్లో కూడా చేసుకుంటాం కదా వరలక్ష్మి వ్రతం. ప్రస్తుతం అయితే కొత్త ఇంట్లో చేస్తున్నాము. సో తన పని అయిపోనిద్దాం ముందు, ఇద్దరం ఒకేసారి కూర్చుని ఇంకా టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు అన్నట్టు అనుకున్నాను. సో ఫైనల్లీ ఇది తీసుకుంది తను. ఇవి నియర్లీ ఎయిటీన్ గ్రామ్స్కి వచ్చాయండి. జస్ట్ ఒక టూ త్రీ ఎంతో మిల్లీస్ తక్కువ ఉన్నట్టుంది అంతేగాని. ఆ, సో కొంత తన దగ్గర గోల్డ్ ఉంటే అది ఇచ్చేసింది, అంటే కాయిన్స్ ఉంటే ఇచ్చేసి పైన ఎంత క్యాష్ పడిందో అంత పే చేసాం అనమాట. Almost one lakh eighty thousand వరకు పడ్డాయి ఆ రెండు గాజులును. ఆ, సో మిగతా గృహప్రవేశం విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో షేర్ షేర్ చేస్తాను. సో ఇప్పటి వరకు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World.